Telangana రాష్ట్రానికి కేంద్రం ఉదారంగా నిధులిస్తుంటే ఏమీ ఇవ్వడం లేదని కాంగ్రెస్, బీఆర్ఎస్లు విమర్శించడం తగదన్నారు బీజేపీ సీనియర్ నేత డాక్టర్ లక్ష్మణ్. రెండు పార్టీలు తోడు దొంగలని ఆయన విమర్శించారు. రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో ప్రియాంక, కాంగ్రెస్ నేతలు రైతులకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారని మండిపడ్డారు లక్ష్మణ్. రాజకీయంగా కొట్లాడటానికి రెడీ అన్న లక్ష్మణ్ అమాయక రైతులను మోసం చేయవద్దని సూచించారు. జమిలీ ఎన్నికలకు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ పార్టీల మద్దతు ఉంటుందన్న లక్ష్మణ్తో మా ప్రతినిధి Ravichandra face to face.
B J P party Telangana రాష్ట్రానికి ఎన్నో నిధులు, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొస్తుంది. అందులో రీజనల్ రింగ్ రోడ్డు కూడా ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, గేమ్ చేంజర్గా చెప్పుకోవచ్చు. యావత్తు తెలంగాణకు మంచి రోడ్డు కనెక్టివిటీ అవుతుంది. దీంట్లో కూడా రాజకీయాలు చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. దానికి సంబంధించిన వివరాలు మన దగ్గర డాక్టర్ k. laxman గారు, బీజేపీ సీనియర్ నాయకులు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు ఉన్నారు. అసలు రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో అన్ని పార్టీలు మేమే చేశామని చెప్తున్నట్టు బీఆర్ఎస్ చెప్తుంది, కాంగ్రెస్ చెప్తుంది, కేంద్ర నిధులతోటి చెప్పుకొచ్చిన బీజేపీ చెప్తుంది. ఎట్లా చూడొచ్చు సార్?
కేంద్రం ఉదారంగా తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం త్రిబుల్ ఆర్ రోడ్డు శాంక్షన్ చేస్తే ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ పేద రైతుల పొట్టలు కొట్టి అలైన్మెంట్లో ఏ రకంగా రాజకీయ కోణంలో చేసి పేదల పొట్టు కొడుతున్నారో దానిని ఇవాళ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈ రైతులకు అండగా నిలబడాలని చెప్పి తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బీఆర్ఎస్ తీసుకున్న అలైన్మెంట్ నిర్ణయాన్ని తప్పు పడుతూ మేము అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తామని ఆ రకంగా ఊరూరా ప్రచారం చేసి ఆ ప్రజల ఓట్లు పొంది చివరికి ప్రియాంక గాంధీ బహిరంగ సభలో కూడా త్రిబుల్ ఆర్ బాధితులకు న్యాయం చేస్తాం, అలైన్మెంట్లో మార్పులు తీసుకోమని చెప్పినటువంటి ప్రియాంక గాంధీ తీరా ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఉద్యమం చేసినటువంటి నాయకులు ఇవాళ ఎమ్మెల్యేలు అయినారు, మంత్రులు అయినారు, ఎంపీలు అయినారు. ఇవాళ వారు నోరెత్తకపోవడం ఎందుకు వాళ్ళు నోళ్ళు మూతపడ్డాయో వాళ్ళ బాధితులు అర్థం చేసుకోలేకపోతారు. వాళ్ళ జరిగిన అన్యాయాన్ని మేము సర్దిద్దుతాం, న్యాయం చేస్తామని చెప్పిన వాళ్ళు ఎందుకు ఇవాళ సర్దుకున్నారు అర్థం కాకుండా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారేమో అటువైపు మరి ఉత్తరాన ఆ యొక్క కొన్ని జిల్లాలకు రైతులకు మరి ఆటంకం కలగకూడదని చెప్పి నలభై కిలోమీటర్లు ఓఆర్ఆర్ నుంచి పెంచినట్టు వాళ్ళు ఇక్కడ ఎందుకు అలైన్మెంట్లో మార్పులు తీసుకురాలేదని చెప్పి బాధితులు మొరబెట్టుకుంటున్నారు. వాళ్ళంతా బాధితులంతా కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని ఇప్పటికీ కలిసి విన్నపించి న్యాయం చేయమని కోరితే వాళ్ళు నేను హైదరాబాద్లో కూడా పెద్ద సంఖ్యలో ఆ రైతులు బాధితులు కలిస్తే దాని మీద నేను వారికి హామీ ఇచ్చాను. ఖచ్చితంగా అవసరమైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఏ రకంగా ఉత్తర భాగాన ఉన్నటువంటి ఆర్ఆర్ త్రిబుల్ ఆర్కు అలైన్మెంట్లో మార్పులు తీసుకొచ్చారు అదే పంతాలో ఇక్కడ కూడా తీసుకొచ్చినట్టయితే, ఎందుకంటే ఈ పాటికి ఒకటికి రెండు సార్లు భూములు కోల్పోయినారు రైతులు.
నామాత్రం ధరలు ఇస్తున్నారు మీరు కంపెన్సేషన్. ఆ రకంగా న్యాయం చేయాలని చెప్పి కోరడం, అవసరమైతే ఉద్యమ బాట పట్టి వారికి అండగా నిలబడతామని చెప్పి రెండు పార్టీలు దగా చేశాయి, మోసం చేశాయి. కాబట్టి బీజేపీ వారికి అండగా నిలబడతామని చెప్పి కూడా నేను వారికి భరోసా కల్పిస్తాను.
కేటీఆర్ పన్నెండు వేల కోట్ల స్కామ్ జరిగిందంటూ ఇప్పటికే మొదలుపెట్టారు, దాన్ని ఎట్లా చూడండి?
ఇప్పుడు వాళ్ళు స్కామ్ మొదలుపెట్టిన దాన్ని వీళ్ళు ఎందుకు దాన్ని ముందు తీసుకుపోరో, వీళ్ళు చేసే స్కామ్ను వాళ్ళు ఎందుకు మాట్లాడరు? ఈ రెండు పార్టీలు కూడా ఇద్దరు కూడా తోడు దొంగలే. బీఆర్ఎస్ చేసిన మోసాలను ఇప్పుడు కాంగ్రెస్ కొనసాగిస్తున్నది. బీఆర్ఎస్ చేసిన మోసాలను మేము ఎదుర్కొంటాము, మీకు న్యాయం చేస్తామని చెప్పి వీరు ఇంకా వాళ్ళను పొయ్యిలో నుంచి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా వాళ్ళ బతుకులు మారిపోయినాయి. అందుకనే పేదల కోసం వాళ్ళ భారతీయ జనతా పార్టీ మేము నిలబడతాం, వారికి న్యాయం కోసం ప్రభుత్వంతో పోరాటం చేస్తాం.
రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో బీజేపీకి మంచి క్రెడిబిలిటీ వస్తుందన్న ఆలోచనతోటి ఏమైనా కుట్ర చేస్తున్నాయి అనుకోవచ్చా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం?
వాళ్ళు ఎన్ని కుట్రలను చేయండి, రాజకీయంగా మనం తలబడదాం, కానీ పేద రైతులకు మాత్రం అన్యాయం చేయకండి, మోసం చేయకండి అని చెప్పి మేము వారికి హితవు పలుకుతున్నాం. రాజకీయంగా తలబడండి, మీరు మేము ఎవరి విధానాల్లో ప్రజలకు వెళ్దాం, కానీ ఈ పేరు మీద మరి పేద రైతులను మాత్రం అన్యాయం చేయడం భావ్యం కాదని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కోరుతున్నాను. మీ మంత్రులు ఎందుకు నూత నోళ్ళు మూతపడ్డాయి, మీ ఎంపీలు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు ఎమ్మెల్యేలు ఇవాళ సర్దుకున్నారు, ప్రియాంక గాంధీ ఇచ్చిన మాట ఏమైందని చెప్పి ప్రశ్నించడానికే బాధ్యులతో మేము కలిసి పోరాటం చేస్తాం.
దాంతోపాటు జమిలీ ఎన్నికల విషయంలో కూడా ప్రాంతీయ పార్టీలు దెబ్బతీసేందుకే తీసుకొచ్చారంటూ ఇటు ప్రాంతీయ పార్టీలు ఎలుగెత్తున్నాయి.
ఇప్పుడు పార్టీలను దెబ్బతీసేది, గెలిపించేది, ఓడించేది ప్రజలు. ప్రజాస్వామ్యంలో జమిలీ ఎన్నికల వల్ల మేము ఆ ప్రాంతీయ పార్టీలు కనుమరుగైతే అంటే అది వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది. మీరు మంచి పనులు చేస్తే, ప్రజలకు అండగా ఉంటే చాలా ప్రాంతీయ పార్టీలు సమర్థిస్తున్నాయి వాళ్ళ జమిలీ ఎన్నికలు. ఎందుకంటే తడవ తడవకు ఎన్నికల పేరు మీద డబ్బులు వృధా కావడము, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఆ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం కావడము, అదే రకంగా పోలీసు బలగాలు ఎప్పుడు కూడా అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడము, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పేరు మీద మరి కార్యక్రమాలు మరి నోచుకోకపోవడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మోదీ గారు తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా ఏకకాలంలో ఎన్నికలు జరిగినట్టయితే మిగతా సమయమంతా కూడా అభివృద్ధికి, పేదల సంక్షేమం కోసం, ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం దోహదపడతామని చెప్పి తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారు, హర్షిస్తున్నారు. ప్రజలు నిర్ణేతలు, ప్రజలు కాదని పార్టీలు బతకి బట్టకట్టలేవు. అది ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా. ఏ రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ తమిళనాడులో కనుమరుగైందో, వాళ్ళ అడ్రస్ గల్లంతైందో, ప్రాంతీయ పార్టీలే ఇవాళ అక్కడ వారు చలాయిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు కోరుకునే పార్టీలే కొనసాగుతాయి తప్పితే, కాబట్టి ఏ ఒక్క పార్టీ ఇంకో పార్టీని కనుమరుగు చేయలేదు, ప్రజలే కనుమరుగు చేస్తారు.
ఓకే, కాంగ్రెస్ ఈడబ్ల్యూసీ మీటింగ్ బెలగావిలో జరిగినప్పుడు సౌత్ ఇండియాకు చాలా అన్యాయం జరుగుతుంది, నియోజకవర్గాల పునర్విభజనలు అంటూ వాళ్ళు దీని మీద ఉద్యమం చేయాల్సిన అవసరం కూడా ఉందంటున్నారు.
నియోజకవర్గాల పునర్గేయ ప్రక్రియ ప్రారంభమే కాలేదు. ఖచ్చితంగా మోదీ గారు అభయహస్తం వారు చెప్పారు, హామీ ఇచ్చారు. దక్షిణాది రాష్ట్రాలకు ఎటువంటి అన్యాయం జరగకుండా ఆ ప్రక్రియ కొనసాగిస్తామని చెప్పారు. ఆ భరోసాతో ప్రజలు ఉన్నారు. మీరు మీ యొక్క రాజకీయాల కోసం కులము, మతము, ప్రాంతము రెచ్చగొట్టే విధానాలు దేశం కంటే మీకు అధికారమే ముఖ్యం కాబట్టి ఆ రకంగా ప్రజలు మిమ్మల్ని ఇవాళ మూడు రాష్ట్రాలకు పరిమితం చేశారు.
దేశం
ఆ మూడు రాష్ట్రాలు కూడా మినుకు మినుకు అంటూ కాంగ్రెస్ బతుకుతుంది. ఇవాళ తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా తెలంగాణ, హిమాచల్ కాంగ్రెస్ పరిస్థితి మారిపోయింది కాంగ్రెస్ది. కాబట్టి భవిష్యత్తు ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. తెలంగాణలో కూడా భవిష్యత్తు బీజేపీదే.
దేశంలో ఎన్నో సమస్యలు పరిష్కరించాను. చివరిగా సార్, ఎన్నో సమస్యలు పరిష్కరించిన భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్ష పదవి విషయంలో చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది, ఇంకా క్లారిటీ రాలేదన్నట్టు మీ కార్యకర్తలనే ఉంది.
ఏమీ లేదు, సంస్థాగత ఎన్నికల ప్రక్రియ దేశమంతా కొనసాగుతుంది. ఆ ప్రక్రియలో భాగంగా ఈ నెల చివరి కానీ ఫిబ్రవరి లోపల అన్ని రాష్ట్రాల్లో అధ్యక్షులు ఎన్నిక ప్రక్రియ జరుగుతుంది. జాతీయ అధ్యక్షుని ఎన్నిక కూడా జరుగుతుంది, వరుస క్రమంలో జరుగుతుంది. బీజేపీ అతిపెద్ద రాజకీయ పార్టీ ప్రపంచంలోనే. అంతర్గత ప్రజాస్వామికాన్నే ఈ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది, ఏ పార్టీలో జరగని విధంగా. కాబట్టి ఇవాళ ఆ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక కూడా సరైన సమయంలోనే జరుగుతుంది.
బీజేపీ జాతీయ అధ్యక్షులు సౌత్ నుంచి ఉంటారు అనే చర్చ జరుగుతుంది, అందులో లక్ష్మణ్ గారి పేరు.
చర్చలు ఏవైనా జరగవచ్చు. పార్టీ నాయకత్వం ఆలోచన చేసి దక్షిణాది, ఉత్తరాదిని, కులము, ప్రాంతం అని కాకుండా ఒక సమర్థుడు, ఒక అనుభవజ్ఞుడు, ఆ రకంగా అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు మెచ్చుకునే, ఒప్పుకునే నాయకుడినే పార్టీ తప్పకుండా వారిని అధ్యక్షం చేస్తుంది.
Okay sir, thank you sir. ఇది డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పేది. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కులం, మతం, ప్రాంతం ఈ విధంగా దేశ విభజనకు ఆ విధంగా అలాంటి రాజకీయాలు చేస్తుంది, అది సరైంది కాదని చెప్తున్నారు. అంతేకాకుండా రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో రైతులకు అండగా బీజేపీ ఉంటుందన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు.